అసలు ఎవరి సైబర్ నేరగాళ్ళు? ఒక రకంగా చెప్పాలంటే సైబర్ నేరం, లేదంటే ఒక రకంగా చెప్పాలంటే వాడు ఒక చదువుకున్న దొంగ. సైబర్ నేరం అంటే మామూలు చేయలేడు. ఇప్పుడు ఇంతకుముందు చదువుకోలేని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, జులాయిగా తిరిగే వాళ్ళు, ఆకతాయిలు దొంగలుగా మారేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇంక ఏ పని చేత కాదు, ఏ ఉద్యోగం రాదు కాబట్టి రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని కొట్టి సంపాదించడమో, జోబులు కొట్టేయడమో, మెడలో గొలుసులు లాగేసుకోవడమో, లేదంటే కత్తులు చూపించి బెదిరించడం ఇవి చేసేవారు. వీళ్ళందరూ చదువుకోకుండా ఏ పని పాటు చేయని బద్దకస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దొంగలుగా మారేవారు. అయితే ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. చదువుకోలేని వాడు సైబర్ నేరం చేయలేడు. అది కూడా ఏదో మినిమం చదువుకున్నవాడు అసలు చేయలేడు. ఖచ్చితంగా ఆడు ఏ బీటెక్కో ఎంటెక్కో చేసినవాడు మాత్రమే సైబర్ నేరం చేయగలడు. అలాగని ఇక్కడ నేను బీటెక్, ఎంటెక్ లేదంటే ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను కించపరచట్లేదు. కొంతమంది అద్భుతంగా చదువుకొని ఇంజనీర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఇలాగా వాళ్ళ మేధాశక్తిని, వాళ్ళ మేధస్సుని దుర్వినియోగపరచుకుంటూ ఇలా నేరాలకు పాల్పడుతున్నారు. ఇది చాలా స్పష్ట సుస్పష్టం, ఒకసారి అందరూ గమనించాలి. ఎందుకంటే సైబర్ నేరం సాధారణంగా ఏ చదువుకోలేనోడు చేయగలడుగా? కనీసం వాడికి ఏ వెబ్సైట్ ఏంటో తెలియదు, ఏ వెబ్సైట్ని ఎలా హ్యాక్ చేయాలో తెలియదు. వెబ్సైటు తయారు చేయడం నేర్చుకున్నవాడు, లేదంటే ఇందులో ఇంజనీరింగ్లో నిష్ణాతుడు కూడా వాడు కొత్త కొత్త ప్రాజెక్టులు చేయాలని చూస్తాడు తప్ప అవతలోడిది హ్యాక్ చేసి వాడి అకౌంట్లో డబ్బులు దొబ్బేయాలని చూడ్డు. అది కూడా చాలా ఎంతో బుర్ర ఉంటే కానీ అవదు, ఎంతో మేధాశక్తి ఉంటే కానీ అవదు. అంటే ఇప్పుడు ఈ సైబర్ నేరాలకు పాల్పడుతున్న వాళ్ళు ఆషామాషి వ్యక్తులు ఏం కాదు, వాళ్ళు వాళ్ళు ఏదో చిల్లర దొంగలు కాదు, రోడ్డు మీద తిరిగే వాళ్ళు అంతకంటే కాదు. వాళ్ళు ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు, కంప్యూటర్ పరిజ్ఞానం అద్భుతంగా ఉన్నవాళ్ళు. కాకపోతే వాళ్ళ అద్భుత మేధాశక్తిని పనికొచ్చే పనికి కాకుండా ఇలాగా దొడ్డిదోవలో ఆ మేధాశక్తిని ఉపయోగించి సైబర్ నేరగాళ్లగా మారి అలా కుర్చీలో కూర్చొని కోట్ల రూపాయలు సంపాదించేసే విధంగా ఎత్తుగడలు వేస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి మొదలైంది? ఇంతకుముందు ఇంతమంది ఇంజనీర్లు ఉన్నారా? ఇప్పుడు చాలా వరకు డిగ్రీలో బీఏ బీకామ్లు చదివే స్టూడెంట్స్ కరువైపోయారు. ఆ దిశగా ఎవరు వెళ్ళట్లా, అందరూ బీటెక్లే. మాట్లాడితే బీటెక్, ఇంటర్ అయిపోయిందా ఇంకా బీటెక్, ఇంటర్ అయిపోయిందంటే ఇంక ఇంజనీరింగ్, అంతే, అటే వెళ్ళిపోతున్నారు. అటు వెళ్ళిపోయి ఎంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అవుతున్నారు, ఎంతమంది ఈ సైబర్ నేరాలకు పాల్పడే ఇందులోకి ఈ ఊబిలోకి వస్తున్నారు, ఈ ఉచ్చులోకి వస్తున్నారు. వాళ్ళని ఎవరైనా లాగుతున్నారా, వాళ్ళకి వాళ్ళే మారుతున్నారో తెలియదు. కాకపోతే ఏంటంటే సైబర్ నేరం ఆషామాషి వ్యక్తి అయితే చేయలేడు, సాధారణ వ్యక్తి అయితే చేయలేడు. వాడికి ఎంతో అద్భుతమైన కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, అద్భుతంగా చదువుకొని ఉండాలి. అలా ఉండగలిగే వాడు మాత్రమే ఈ సైబర్ నేరాలకు, ఈ హ్యాకింగ్లకు పాల్పడి చాలా ఈజీగా చేసేయచ్చు. మేబీ ఇప్పుడు అదే జరుగుతుందేమో. అసలు తీగ ఎక్కడుంది అని పట్టుకోగలిగితే ఎంతమంది ఇంజనీర్లు అవుతున్నారు, ఎంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అవుతున్నారు అద్భుతమైన చదువులు చదివి, ఎంతమంది వాళ్ళల్లో ఇలాగ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు అంటే అసలు డొంక కదులుతుందేమో. అలాగని అందరూ ఇంజనీర్లు చదవకూడదన్న ఉద్దేశం కాదు, బీటెక్ చేసిన వాళ్ళందరూ ఇలా ఉద్యోగాలకు పాల్పడుతున్నారని కాదు. కాకపోతే అసలు సైబర్ నేరం అనేది ఒకప్పుడు లేదు. మన చిన్నప్పుడు ఏమన్నా ఉందా? ఒకప్పుడు సైబర్ నేరాలు అసలు ఎవరైనా చూసారా? అప్పుడు అసలు ఎవరికి సరిగ్గా బ్యాంక్ అకౌంట్లు లేవు, ఎవరి చేతిలో సరైన స్మార్ట్ మొబైల్ లేదు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగే కొద్దీ టెక్నాలజీ వినియోగం ఎప్పుడైతే పెరుగుతుందో దాంతోపాటు ఇంజనీర్లు కూడా పెరుగుతున్నారు. అందులో కొంతమంది ఇలా పక్కదోవ పట్టి ఇలాగ అక్రమ మార్గంలో, సక్రమ మార్గాన్ని వదిలేసి అక్రమ మార్గంలో ఈ సైబర్ నేరాలకు పాల్పడి ఇప్పుడు జనాలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు.